హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఎగ్ అండి, పన్నీర్ లాగా ఎగ్ పన్నీర్ ఎలా చేసుకోవాలో మనం చూసేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనం ఎగ్గుతో చేసుకోవచ్చు. ఎగ్గుతోని పన్నీర్ లాగా చేసుకొని దాంతో కర్రీ చేసుకొని తినచ్చు. ఫ్రై లాగా చేసుకోవచ్చు, 65 లాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఎలానో చూసేద్దామండి. కుక్కర్లో వాటర్ తీసుకొని పెట్టుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. దాంట్లో స్టాండ్ వేసుకోవాలండి. ఫస్ట్ స్టాండ్ వేసుకొని బాయిల్ అయ్యేలోపు మనము ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ తీసుకొని, నేనైతే 4 ఎగ్స్ వేస్తున్నాను. 4 ఎగ్స్ తీసుకొని ఏ గిన్నె పెట్టాలనుకుంటున్నానో ఆ గిన్నెకి ఆయిల్ రాసానండి. ఆయిల్ బాగా రాసి కొద్దిగా నెయ్యి, అలాగే నెయ్యి ఉంటే నెయ్యి కూడా రాసేసాను. రాసి దాంట్లోనే ఎగ్స్ కొట్టి బాగా గిలగొట్టేసానండి. అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ అలాంటివి ఏమీ కానీ వేయలేదు. ఒట్టి ఎగ్ మాత్రమే వేసాను. మీకు మసాలా కావాలి అనుకుంటే మాత్రం మీరు ఇవన్నీ వేసుకోవచ్చు. ఏంటి పసుపు, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని చేస్తే కూడా అది వేరేగా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది. నేనేంటంటే పన్నీర్లాగా ఉండాలనేసి నేను అందులో ఏం వేయకుండా సాల్ట్, ఉప్పు కూడా వేయలేదు దాంట్లో. మీకు కావాలి రుచిగా ఉంటుంది, ఇది చప్పగా ఉంటుంది కదా, ఇంకా బాగుండాలంటే ఉప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఏం వేయకుండా అలా సింపుల్గా బాగా గిలకొట్టి ఆ కుక్కర్లో వాటర్ బాయిల్ అయ్యేలోపు నేను ఇవన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. ఆ కుక్కర్కి మాత్రం మనం 3 విజిల్స్ రావాలి. మనకి ఇట్లా చాలా గట్టిగా వాటర్ లేకుండా వస్తుంది. ఇది పెట్టిన తర్వాత కుక్కర్లో మూత పెట్టాలండి. మూత కంపల్సరీ పెట్టుకోవాలి. మూత పెట్టకపోతే ఏమవుతుందంటే ఆ కుక్కర్లో వాటర్ ఉంటుంది కదా, ఆవిరి నీళ్ళు, అందులో పడి మొత్తం వాసన, కౌసు వాసన అనేది బాగా వస్తుంది. అందుకని మూత కంపల్సరీ పెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం దీంట్లో వాటర్ పోసి ఉప్పు, కారం, పసుపు కొంతమంది వేసి ఇట్లా కలిపి ఎగ్స్ కొట్టి వేస్తారు కదా, అలాంటప్పుడు ఏమవుతుందంటే దాంట్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ అనేది కౌసు వాసన, నీచు వాసన అనేది వస్తుంది. అందుకే మన ఎగ్ మనం ఇట్లా చేసినప్పుడు ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా మనం ఇలా చేసుకొని పెట్టుకోవాలి. మీరు మసాలాలు వేసుకున్నా కానీ ఇలా చేసే వేసుకోవాలి, కానీ వాటర్ మాత్రం అసలు వేయకూడదు. అందులో వేస్తే మాత్రం స్మెల్ చాలా గలీజ్గా వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనము ఇది ఉబ్బాలి, ఇట్లా మన కేక్ లాగా రావాలి అంటే మాత్రం కొంచెం వంట సోడా వేసుకోవచ్చు. వేసుకొని పెట్టుకుంటే మనకు పూరి ఇట్లా బ్రెడ్ అది కేక్ పైకి ఎలా ఉబ్బుతుందో అలా ఉబ్బుతుంది.
దాని మీద కూడా సెట్ అయింది కానీ ఇంకా బాగుంది.
నేను ఏం వేయలేదు కాబట్టి ఎలా ఉందో అలా సింపుల్గా వచ్చిందండి.
ఒక చుక్క వాటర్ కూడా లేదు.
చూడండి, గట్టిగా పన్నీర్లాగా ఉంటుంది.
చాకుతో ఇట్లా అనేసి తీసేసి
అసలు ఎక్కడ ఒక చుక్క వాటర్ లేదు, తడి లేదు, ఏం లేదు. 3 విజిల్స్ అయితే పెట్టాను నేను. విజిల్ కూడా పెట్టానండి, చూపించాను కదా. ఆ విజిల్ తీసి పెట్టలేదు, విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టాను. చూడండి, ఉల్టా వేస్తే ఎలా ఉందో అలా వచ్చేసింది. ఎక్కడ కానీ తడి కానీ హాఫ్ బాయిల్ అట్లా అవ్వలేదు. చాలా చాలా నీట్గా వచ్చింది. వీటిని మనం పీసెస్ లెక్క కట్ చేసుకొని చూద్దాము ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చూడండి, ఇది కలిపేటప్పుడు బాగా కలపాలి. కలిపితేనే మనకి ఇది ఇంత మంచిగా గట్టిగా మన జున్నులాగా ఉంది చూడండి, అంత బాగా వచ్చింది, కరెక్ట్ పర్ఫెక్ట్గా ఉంది. మనం చూస్తే అది హోల్స్ లెక్క కూడా పడతాయండి వీటికి. చాలా చక్కగా మెత్తగా స్మూత్గా బాగుంటుంది తింటే కూడా. ఉట్టిగా తినచ్చు మనం. నేనైతే కూర వండుతాను ఇలా. ఇది ఇలా చేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు పోపులో వేసేసుకొని ఇవి కూడా వేసుకొని కొద్దిగా కారం ఉప్పు వేసుకొని మన దగ్గర chilli sauce, tomato sauce, soya sauce ఇవి ఉంటే వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అట్లా కూడా. నేనైతే కూర వండానండి. ఆ కూర ఎలా వండుకోవాలో ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ఇవి పెద్ద పెద్ద కట్ చేశాను కదా, ఈ గిన్నెలో కూడా తీస్తే వస్తుందండి, ఊరికనే వచ్చేస్తుంది మనకు. ఇట్లా మాడిపోయి అంటుకొని అయితే ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం కింద పేపర్ వేసుకుంటే మాత్రం ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. నేను పేపర్ వేయకుండా డైరెక్ట్ ఆయిల్ నెయ్యి రాసాను కాబట్టి అందులోనే వేసాను. నేను కూర వండుతున్నాను కాబట్టి కొద్దిగా చిన్న చిన్న పీసెస్ అయితే చేశాను. చేసేసుకొని కూర వండాను. కూరలోకి మనకి ఏం కావాలి ఏంటో ఇప్పుడైతే చూద్దామండి. మనం మిక్సీ పడుతున్నాను నేను, ఏవి కానీ ఎంచలేదు, అన్నీ ఎంచకుండానే వేసాను. ఎండిన కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే 3 వేసాను సుంచి. ఒక ఉల్లిగడ్డ వేసానండి, ఎంచలేదు పచ్చిదే. కలమాకు కొత్తిమీర కూడా ఇందులోనే మిక్సీలోనే వేసాను. మిక్సీలో వేసుకొని మనం ఇప్పుడు నువ్వులు, పల్లీలు అవి కూడా నేను వేయించలేదు, అవి కూడా డైరెక్ట్ వేసుకున్నాను. కొంతమందికి ఎంచాలి ఎంచుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎంచుకోవచ్చు. నేనైతే వేయించలేదు, ఎందుకంటే ఇది వేరేలాగా అవుతుంది.
ధనియాలు, గరం మసాలా
ఇది ధనియాల పొడి, గరం మసాలా పొడి అండి. నా దగ్గర ధనియాలు లేవు. మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు కూడా, ధనియాలు మాత్రం వేయించాలండి, వేయించకపోతే అసలు బాగుండదు.
వేసుకున్న తర్వాత మనము మళ్ళీ చింతపండు నానబెట్టుకోవాలి.
జీలకర్ర మెంతులు కూడా మనము వేయించి వేసుకోవాలి. పొడి ఉంటే పొడి వేసేసుకోవచ్చు. చింతపండు అన్ని నానబెట్టి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టేసుకొని పక్కకు పెట్టుకుందాము.
కొన్ని పచ్చిపాలు
కొంచెం పచ్చిపాలు అయితే తీసుకున్నానండి నేను కొద్దిగా. మిక్సీ ఒకసారి అయితే పొడి పట్టుకున్నాక మళ్ళీ దాంట్లో వాటర్ వేసి వాటర్ వేస్తాం కదా, వాటర్ బదులు ఈ చింతపండు నీరు అది వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి.
వేసుకుంటే ఇంకా కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడైతే పోపు అయితే పెడుతున్నానండి. ఇది సాజీర, జీలకర్ర పట్ట, ఇది ఇలాచి, లవంగం అవి అయితే వేసాను. ఎండుమిర్చి 2 వేసాను, పచ్చిమిర్చి బాగుంటుంది టేస్ట్ అనేసి వేసాను. అది వేసి కూడా బాగుంటుంది. ఉల్లిగడ్డ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, మిక్సీలో వేసానని వేయలేదు. అవి బాగా కొద్దిగా గోలిన తర్వాత మనం మిక్సీ పట్టింది ఉంటుంది కదా, అది వేసేసుకోవాలండి. అది మిక్సీ మళ్ళీ మనం వాటర్ వేస్తాం కదా, వాటర్ వేయకుండా మిక్సీ బాగా దానికి ఉంటుంది కదా, అది కూడా కడిగి అందులో పోసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే చూడండి, పసుపు కూడా అందులోనే వేసుకున్నాను. మొత్తం మసాలా పట్టిందంతా వేసేసాను. చాలా బాగా వస్తుంది. ఇది కలపాలి. కలుపుకొని మనకు ఇప్పుడు ఎంత గ్రేవీ కావాలి థిక్నెస్ చూసుకొని మనం వాటర్ పోసుకోవాలి.
పీసెస్ చేశాను.
నేను చెప్పాను కదా చిన్న పీసెస్ చేశానని, చిన్న చిన్నగా చేసుకున్నాను.
పెద్ద పెద్దగా ఉంటుంది, స్క్వేర్ లాగా ఉంటుంది.
మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు.
అన్నీ చిన్న చిన్న పీసెస్లో
నేను కొన్ని పొడుగ్గా చేశాను, కొన్ని నాలుగు మూలలు చేశాను, కొన్ని ఏమో లాస్ట్కున్ని కొంచెం చిన్న చిన్నగా ఎలా ఉంటే అలా కట్ చేసేసాను.
అన్ని చిన్న చిన్న కట్ చేసుకున్నాను. మనము కూరలో వేసేస్తాం.
అలా కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మనకి కూర అది బాయిల్ అవుతుంది కదా, నేను మిక్సీ కూడా కడిగి వాటర్ పోసాను. నాకు ఇంత గ్రేవీ అయితే సరిపోతుంది, అందుకని నేనైతే అందులో వేసేసాను.
అన్నీ వేసేసుకో.
ఎగ్స్ కూడా వేసేసాను.
దీంట్లో కారం వేసుకో,
వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ ఎగ్స్ వేసినా కానీ విడిపోవండి, అసలు స్మెల్ కూడా రాదు. కొన్ని మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది.
సాల్ట్ 2 స్పూన్స్ వేసాను.
ఇదైతే కొంచెం కూడా కౌసువాసన అనేది రాదు. చాలా చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచిగా వస్తుంది ఇలా చేస్తే. ఇందులోనే కారం వేసాను, ఉప్పు వేసాను.
వేసేసి
మనకు రుచి తగ్గట్టు వేసుకోవాలండి.
మూత పెట్టేస్తాం.
నేను అన్ని పచ్చి వేసాను కాబట్టి కలర్ మాత్రం ఎర్రగా అనేది మాత్రం రాదు, ఇలానే ఉంటుంది. కొంచెం వైట్ వైట్గా రెడ్ అలా ఉంటుంది. మనము ఏం చేస్తే మాత్రం కలర్ రెడ్గా వస్తుంది. సో కూర అయితే రెడీ అయ్యిందండి. ఇంకా అన్నీ వేసాను కదా, బంద్ చేసుకున్నాను, పొయ్యి బంద్ చేసుకొని తీస్తున్నాను. ఇప్పుడు ఎగ్ మనము ఎందులో బాయిల్ చేసామో దాంట్లోకి తీస్తున్నాను, ఎందుకంటే గిన్నె వాసన రాదు, ఏం లేదు, బాగుంటుంది. సో అందుకే అందులోకి కూరగాయ అయితే తీస్తున్నాను. కూరగాయ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఎగ్ నేను బాయిల్ చేశాను కదా, దాంట్లో మీరు మసాలా కావాలంటే వేసుకొని ఉడకబెట్టుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.